B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను కీర్తి. ఈ రోజు నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సో ద్వాదశ రాశుల్లో భాగంగా ఫైనల్ గా మీన రాశి వారికి మే ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
సో మీనరాశి వాళ్ళకి ఒక ముక్కలో చెప్పాలంటే చాలా బాగుంది మంత్ అని మనం చెప్పుకోవాలి.
అబ్బా, చాలా రోజుల తర్వాత మీనరాశికి బాగుందన్న మాట వింటున్నానండి నేను.
కరెక్ట్ అండి, కరెక్ట్.
కదా?
ఎందుకంటే జనరల్గా మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని రెండో భాగంలోకి ఎంటర్ అవుతున్నారు. ఓవరాల్గా మంత్ చూసుకుంటే కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి మీనరాశి వాళ్ళు.
ఓకే
అయితే ఈ మంత్ వీళ్ళకి షష్టగ్రహ కూటమి ఇందులోనే జరగటం వల్ల చాలా గ్రహాలు వెళ్ళిపోతూ ఉన్నాయి. బట్ వెళ్ళిపోయిన గ్రహాలు కానీ ఇక్కడ ఉన్న గ్రహాలు కానీ వేద విపరీత వేద ఉన్న కాన్సెప్ట్ తోటి వీళ్ళకి ఓవరాల్గా బాగుంది ఈ మంత్, మే మంత్ బాగుంది వీళ్ళకి.
ఓకే ఓకే
అందులో నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి వన్ టూ త్రీ ఫోర్ పాదాలంతా మనకి మీనరాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే ది దు షం ఝ దా దే దో చా చి అన్న అక్షరాలంతా మీనరాశిలో ఉంటాయి. మనకి గ్రహస్థితి కనుక చూసుకుంటే సూర్యుడు సంచారం వృషభంలో మే ఫిఫ్టీన్త్ జరుగుతుంది. మే సెవెంత్న బుధుడు మేషరాశిలోకి, శుక్రుడు ఆల్రెడీ అక్కడే ఉన్నారు జనవరి వరకు, మే థర్టీ ఫస్ట్ వరకు ఉంటారు. వీళ్ళు మీనరాశిలో ఉన్నారు. తర్వాత కుజుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించారు ఆల్రెడీ మే ఏప్రిల్ థర్డ్ నుంచి, బట్ జూన్ సెవెంత్ వరకు వీళ్ళు అక్కడే ఉంటారండి. ఈ యొక్క గ్రహ స్థితిని బట్టి ప్లస్ ఇప్పుడు కొన్ని గ్రహాలు ఇందులో మారిపోతూ ఉన్నాయండి. మనకి గురువు ఒకటి మారుతూ ఉన్నారు, వీళ్ళకి రాహుకేతులు కూడా మారుతూ ఉన్నారు అనమాట. ఈ ఓవరాల్గా ఈ కన్సిడరేషన్ ఇవన్నీ కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా చాలా వెరైటీగా అంత పాజిటివ్గా కనిపించేసేసిందండి. ఒక రకంగా చూస్తే వీళ్ళకి కుజుడు ధనాన్ని యాక్చువల్గా ఇవ్వకుండా ఆపాలి, కానీ అతను ధనం ఇస్తూ ఉన్నాడు ఈసారి.
ఓకే
అదేవిధంగా మనకి ధన ప్రవాహము అఖిల విషయ శుక్రుడు బాగా అందరికీ కలిసిస్తూ ఉన్నాడు. తర్వాత కుజుడు బాగా హెల్ప్ చేస్తూ ఉన్నాడు, తర్వాత సూర్యుడు హెల్ప్ చేస్తూ ఉన్నాడు, అన్ని గ్రహాలు హెల్ప్ చేస్తూ ఉన్నాయి. మూడో ఇంట్లో గురువు ఉన్నా కానీ స్థితి నాశనం ఇవ్వాలి, కానీ గురువు కూడాను వేరే కారణాల వల్ల ఇతనికి హెల్ప్ చేస్తూ ఉన్నారు వీళ్ళకి.
ఓకే
సో ఒక రకంగా అన్ని గ్రహాలు వీళ్ళకి బాగా హెల్ప్ చేస్తున్నాయి, అనుకూలంగా ఉన్నాయని మనం చెప్పుకోవాలి.
అనుకూలంగా ఉన్నాయి.
సూర్యుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల ఆ పొజిషన్ చాలా మంచిది. చాలా అంటే ఏమవుతుంది, శత్రువుల మీద విజయము, నిత్య సంతోషం, ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ, అర్ధలాభ, పుత్ర సౌఖ్యం, ఇష్ట సిద్ధి, తృతీయగే రవి అని చెప్తారు. అంటే ఆరోగ్యం బాగుంటుంది, నిత్యం సంతోషంగా ఉంటారు, బంధుమిత్రులతో చక్కగా కలిసి ఉంటారు, అర్ధలాభం, ధన ప్రవాహం, మనీ సోర్స్ వస్తుంది. ఇది కూడా ఎక్కడి నుంచి, ఆఫీస్లో బాస్ కానివ్వండి, బిజినెస్ నుంచి కానీ, గవర్నమెంట్లో రిలేటెడ్ వ్యవహారాల్లో కానివ్వండి, పుత్రుల ద్వారా సౌఖ్యము, ఇష్టసిద్ధి అనుకున్న పనులన్నీ జరుగుతూ ఉంటాయి. ఒక్క విషయం వీళ్ళు జాగ్రత్తగా ఉండాలంటే ఫాదర్ హెల్త్ రిలేటెడ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. తర్వాత కుజుడు వీళ్ళకి ఫిఫ్త్ హౌస్లో ఉండటం వల్ల ఎయిత్ హౌస్లో ట్వెల్త్ హౌస్ దృష్టి ఉండటం వల్ల ఇది వీళ్ళకి మిక్స్డ్గా ఉండే రిజల్ట్ ఉంది. అయితే ఒక లక్కీ ఏమంటే వీళ్ళకి విపరీత వేద ఉండటం వల్ల ఈ కుజుడు తను ఇవ్వాల్సిన నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ చూపించకుండా చాలా వరకు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు వీళ్ళని. జనరల్గా అయితే వీళ్ళకి టయానికి భోజనం చేయకుండా ఉండటం, దగ్గు ఎక్కువగా రావటం, బంధుమిత్రులతో గొడవ పడటం ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సంతానం వలన మనస్తాపానికి గురయ్యే సిచ్యువేషన్ యాక్చువల్గా అయితే. కానీ విపరీత వేద ఉండటం వల్ల ఇవన్నీ చేయకుండా కుజుడు తటస్థంగా ఉండేసి వీళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు. అదే శుక్రుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో, ఇప్పుడు వీళ్ళకి మీనరాశి వాళ్ళకి ఏదైనా ఒక గ్రహం బాగా కాపాడింది అంటే అది శుక్రుడు.
ఓకే.
మనకి షష్ఠగ్రహ కూటమిలో కూడాను శుక్రుడు ఉచ్చ స్థానంలో అంటే మంచి స్ట్రాంగ్గా వాళ్ళకి జన్మరాశిలో ఉండటం కూడా ఒక మంచి అడ్వాంటేజ్ అయిందనమాట. జనరల్ వీళ్ళకి ఏమైందంటే శుక్రుడు ఫస్ట్ హౌస్లో ఉండి సెవెంత్ హౌస్ దృష్టి చూడటం వల్ల వీళ్ళకి అర్ధ లాభాచ సౌఖ్యం పరస్త్రీ సంగమం తదా యత్న కార్యార్థ లాభ స్యాత్తు జన్మకే భృగునందన.
చూస్తూ
ఏమవుతుందంటే జన్మలో రాశిలో ఉండటం వల్ల ధనలాభం ఉంటుంది, మనస్సౌఖ్యంగా ఉంటుంది, పరస్త్రీ ఆర్ పరపురుషులతో సుఖపడటం, చేసే పనుల వల్ల ధనలాభం, ఇవన్నీ ఉండి ఈ ప్లానెట్ యాక్చువల్లీ వీళ్ళని కాపాడిందని మనం చెప్పుకోవాలన్నమాట.
ఓకే.
తర్వాత వీళ్ళకి ఏడో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల liaison with ladies or gents, ఏదైనా మనస్పర్ధలు ఉంటే ఇంతకుముందు భార్యాభర్తలు కానీ లేదంటే లవ్ అఫైర్స్ are వారి what ever ఆఫీస్లో బాస్ లేదా కొలీగ్స్ మధ్య డిస్టర్బెన్స్ ఉంటే ఈ టైంలో ఏదైనా వాళ్ళతో కలిసి కూర్చొని మాట్లాడుకొని చక్కగా ఒక మంచి అండర్స్టాండింగ్తో ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఇవి మనకి గ్రహం వైజ్ ఉన్న మనకి రిజల్ట్ అని చెప్పుకోవాలన్నమాట స్థితి.
మరి మీనరాశి వారికి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుందంటారు?
నక్షత్రం ప్రకారం కూడా ఈ రాశి వాళ్ళకి చాలా బాగుందండి. చాలా రేర్, చాలా రోజుల తర్వాత మీరు చెప్పిన విధంగా గ్రహాలు గ్రహస్థితిని బట్టి లేదా నక్షత్రం ప్రకారం కూడా చాలా బాగుంది వీళ్ళకి. మీరు పూర్వభాద్ర తీసుకున్నారు అనుకోండి, ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నం ఉంటుంది. చూడండి ఎన్ని ఉన్నాయి పాజిటివ్ పాజిటివ్.
అన్ని పాజిటివ్
ఒక్కటే నెగిటివ్ ఏంటంటే వీళ్ళకి సెకండ్ వీక్లో ధనహీనత, బంధనము, బంధించబడినట్లు ఉంటారు.
ఓకే.
ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, సంపద ఉంటుంది, ధనలాభం ఉంటుంది. వీళ్ళకి ఒక్కడు కూడా లేదు ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు, నెగిటివ్ ఒకటి కూడా కనబడట్లేదు.
నెగిటివ్
సో ఈ రాశి వాళ్ళు ఈ ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత వాళ్ళు కామెంట్స్ పెడితే మనకు యూజ్ అవుతుంది, తెలుసుకోవచ్చు, feedback
yes yes డెఫినెట్గా. మీకు ఎలా అనిపించింది? ఇప్పుడిప్పుడే అన్నిట్లో నుంచి బయటపడుతున్నారు కదా, సో సార్ చెప్పింది మీకు ఎంతవరకు అప్లై అవుతుందో కమెంట్ చేయండి, మీతో పాటు నలుగురికి ఉపయోగపడుతుంది,
ఉపయోగపడుతుంది. తర్వాత రేవతి నక్షత్రం వాళ్ళు అగైన్ విజయం, జయము, ఐశ్వర్యము, సంపద, ధనలాభము, మృష్టాన్నము. కాబట్టి ఒక్కటి అనుకున్న పని కాకుండా మే సిక్స్టీన్త్లో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ ఓవరాల్గా చూసుకుంటే అన్ని విధాల మీనరాశి వాళ్ళకి చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు పాపం డీప్ క్రైసిస్లో నుంచి ఉన్నారు కాబట్టి కొంచెం ఆక్సిజన్ ఇచ్చినా కానీ బ్రీత్లెస్గా హ్యాపీగా ఫీల్ అయిపోతారు.
హ్యాపీగా ఉంటారు.
వీళ్ళకి ప్లానెట్స్ అన్నీ బాగుంది. బట్ ఇది నాకు సర్ప్రైజే, ఎందుకంటే రాసేటప్పుడు నేను స్క్రిప్చర్స్ని ఫాలో అయిపోయి ప్రిపేర్ చేసి చేస్తూ ఉంటాను. మీనరాశి వాళ్ళకి ఏలినాటి సెకండ్ స్టేజ్కి వెళ్ళిపోయారు, బట్ ఈ మంత్ చాలా బాగుందని నేనే చెప్తున్నాను. So hundred percent it it must be true, ఎందుకంటే ఈ రాశి ఫలాలు. బట్ ఏదైనా ఉన్నా కానీ కామెంట్స్లో పెడితే మనకి తెలిసిపోతాం.
పర్సనల్గా కూడా పర్సనల్ జాతకం ప్రకారం కూడా అప్స్ అండ్ డౌన్ ఎట్లానన్నా ఉంటాయి కదండి.
అది మనకి చూసుకుంటే వాళ్ళకి దశాభుక్తి, తర్వాత వాళ్ళ పర్సనల్ జన్మ జాతకంలో ఉన్న యోగాలు కొన్ని ఉంటాయండి.
ఎస్, దాని ప్రకారం మారిపోతా ఉంటాయి.
దాని ప్రకారం కనుక ఏదైనా చేంజెస్ ఉంటుందేమో చూద్దామండి.
Yes
Let them put comments actively చూద్దాం.
ఎస్ సో ఈ మంచి టైంని సద్వినియోగం చేసుకొని తద్వారా వాళ్ళు ఇంకా ముందు ముందు మంచి లైఫ్ని లీడ్ చేయాలంటే ఎలాంటి రెమెడీస్ సూచిస్తారు?
ఫస్ట్ వీళ్ళు అత్యంత ప్రయారిటీ తోటి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకోవాలి.
ఓకే.
అట్లీస్ట్ మహాన్యాసం కాకుండా లఘున్యాస రుద్రాభిషేకం వాళ్ళ ఇంట్లో చేయించుకోమనండి. ఇంటికి, ఎందుకంటే మనకి గృహమే స్వర్గసీమ, గృహలక్ష్మి. ఇంట్లో మనుషులు చాలామంది ఊరు కరుచుకుంటూ ఉంటారు, ఒకరికొకరు భిన్నమైన అభిప్రాయాలు ఉంటూ ఉంటాయి. ఇట్లా ఇలాంటి కొన్ని విషయాలు పర్టికులర్గా వేదఘోష, మంత్రఘోష, ఈ హోమాలు, తర్వాత ఇవి బయట నుంచి వచ్చిన పండితులు చేస్తే ఇంట్లో బాగుంటుంది, ఇంట్లో అందరూ ఉంటారు కాబట్టి చక్కగా హ్యాపీగా ఉంటుందనే ఉద్దేశంతో ఆ రుద్రాభిషేకం ఒకటి ఇంట్లో చేయించుకుంటే చాలా బాగుంటుంది. అది జనరల్గా చాలామంది తెలిసిన విషయమే. పార్థివ శివలింగం అంటారు, అంటే పుట్టమట్టితో శివలింగం చేసి ఆ శివలింగానికి చేస్తారు బయట నుంచి వచ్చిన వాళ్ళు. చక్కగా చేయించుకోవచ్చు. వేద ఆశీర్వాదం చేయించుకుంటే ఫ్యామిలీ మెంబర్స్కి, ఇది మంత్లో పుట్టిన ఎవరికైనా బర్త్డేస్ కానీ ఏమైనా ఉన్నా కానీ ఎవరికన్నా ఇలాంటి యాన్యువల్ డేస్, స్పెషల్ డేస్ ఏమైనా ఉన్నా కానీ వేద ఆశీర్వాదం చేయించుకోవడం చాలా చాలా మంచిది. ఇంట్లో చాలా శుభం జరుగుతుందండి.
సూపర్.
పర్టికులర్గా ఎవరికైనా సరే ఇంట్లో ఒకరికొకరు వృధాగా ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నా, మొన్న ఒకళ్ళు చేస్తారు, వాళ్ళది మీనరాశే, ఏమీ ఉండదండి, ఊరక అరుచుకుంటూ ఉంటాం. ఫర్ సిల్లీ రీజన్ భార్యనేమో భర్త మీద, భర్త భార్యల మీద, పిల్లలు వీళ్ళిద్దరిని చూసి వాళ్ళు పగల కొట్టుకుని వెళ్ళిపోవటం, ఈ టైపు ఏమీ ఉండదు.
మరి
బయటికి పోయి ఆలోచించుకుంటే అసలు నథింగ్ రీజన్ అనమాట. ఏయో చిన్న చిన్నవి ఉంటాయి, అది అంత పెద్ద గొడవ లేదు కాదు.
మరి
ఇలా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఈ పూజలు అవి చేసుకున్న, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న, నోములు చేసుకున్న, మరి ఇంటికి ఎవరైనా వచ్చినా పోయినా గెస్ట్లు వచ్చినా వాళ్ళకి చక్కగా మనకున్నంతలో చక్కగా చూసుకొని వాళ్ళకి ఏదైనా చిన్న గిఫ్ట్లు ఇచ్చి పంపించిన ఇట్లా పాజిటివ్ ఎనర్జీ ఇంటి చుట్టూ ఎవోక్ అవుతుందండి.
ఇలాంటి
ఇది పర్టికులర్గా రెస్పాన్సిబిలిటీ లేడీస్ అని నేను చెప్తానండి. ఎందుకంటే మన శాస్త్రాల్లో స్త్రీకి గృహస్థాశ్రమానికి మూలం అన్నారండి. మూలం అన్నారు. మూలం అంటే ఏంటండి, అది లేకపోతే లేదని కదా. మనకి భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు యుద్ధం చేయమన్నప్పుడు అర్జునుడు బాధపడతాడు. స్త్రీలని వాళ్ళ ధర్మం చేసే విధంగా కాపాడాల్సిన బాధ్యత జెంట్స్ది కదా. వీళ్ళు యుద్ధంలో అయిపోతే వాళ్ళు ఏమైపోతారు, ఆ తర్వాత వంశం అయిపోతుంది. ఎందుకంటే వంశం వంశం గురించి ఆలోచిస్తారనమాట.
ఎస్
అంటే ఒక స్త్రీ ఇబ్బంది పడుతుంటే, బాధపడుతుంటే ఒక స్త్రీ అని చూడరండి, కంటే పిల్లలు, ఆ వంశం మూలం అన్ని చూస్తూ ఉంటారు. అందుకని ఇంటికి సంబంధించిన విషయాల్లో, తర్వాత వాళ్ళ ఇండివిజువల్గా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు హారోస్కోపులు లేడీస్ చూపించాలండి, వాళ్ళ బాధ్యత కదా. జెంట్స్ మర్చిపోతాం. ట్వంటీ ఫిఫ్త్ మా మిస్సెస్ డేట్ ఆఫ్ బర్త్ ఈ మంతే ఏప్రిల్ మంత్లో నేను మర్చిపోయాను రెండు రోజుల క్రితం, సపరేట్గా నాకు గుర్తు చేస్తుంది ఏంటి స్పెషల్ నాకు అర్థం కాదు. అంటే జెంట్స్కి ఉన్న థాట్స్ డిఫరెంట్ అండి, వాళ్ళకి కావాలని కాదు. బట్ లేడీస్కి ఇట్లాంటి విషయంలో చాలా కేర్ఫుల్గా వాళ్ళకి దేవుడు ఆ గిఫ్ట్ ఇచ్చారు కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ గుర్తు గిఫ్ట్ వాళ్ళకి ఇచ్చారు, మాకు ఇవ్వలేదు కాబట్టి అవన్నీ ఆ జాతక చక్రాలు రాసుకోవటం, లగ్నం రాసుకోవటం, నక్షత్రం రాసుకోవటం, టీవీలో రాశి ఫలాలు వినటం, ముందుగా చూసుకోవటం, ఇవన్నీ చేసుకుంటే ఆ చేపిస్తూ ఉంటే ఇంట్లో ఉంటే ఆ ఎనర్జీ, నెగటివ్ ఎనర్జీ బయటికి పోతుంది. వీళ్ళు సెన్స్ అవుతారండి, జెంట్స్ సెన్స్ అవ్వరు, ఎందుకంటే బయట నుంచి వస్తారు కాబట్టి ఇంట్లో ఎలా ఉందో తెలిసిపోతుంది. బట్ ఏ మనిషి ఇంట్లోకి వెళ్ళినప్పుడు గొడవలు వస్తుంది, ఇంట్లో వెళ్ళినప్పుడు నెగటివ్ ఎనర్జీ ఉంది ఈజీగా గెస్ట్ చేస్తారు. అలా ఇంట్లో వీళ్ళు ఎప్పుడు అట్లీస్ట్ మనకి ఇది చేసుకోవచ్చు, అగ్నిహోత్రం చేసుకోవచ్చు, సింపుల్ హోమం, ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు, అట్లానే వేద ఆశీర్వాదం తీసుకోవటం, లేదంటే ఇంట్లో వేద మంత్రఘోష చేపిస్తూ ఉంటే నెగటివ్ ఎనర్జీ పోతుంది, ఇంట్లో ఉన్న అందరి మైండ్స్ కనెక్ట్ అవుతాయండి.
రైట్.
లేదంటే వృధాగా ఏమంటారు ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది.
ఫైనల్గా మే నెలలో మే ఫస్ట్ థర్టీ ఫస్ట్ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, ఎవరెవరు ఎలాంటి రెమెడీస్ ఫాలో అవుతే బాగుంటుందో తెలియజేశారు. చాలా సంతోషం సురేష్ గారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి కీర్తి గారు.